Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. 10వ తరగతి పరీక్షలు ప్రారంభం కావడంతో పరీక్షలు నిర్వహిస్తున్న పరీక్ష కేంద్రాలను రామగుండం పోలీస్ కమీషనర్ ఎం. శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా గోదావరిఖనిలోని ప్రభుత్వ బాలికల పాఠశాల సేక్రెడ్ హార్ట్ హైస్కూల్లోని పరీక్ష కేంద్రం వద్ద పోలీస్ బందోబస్తుతో పాటు పరీక్షలు సజావుగా జరిగేందుకు అధికారులు తీసుకుంటున్న చర్యలపై పోలీస్ కమిషనర్ పర్యవేక్షించారు. 10వ తరగతి పరీక్షలను పురస్కరించుకుని పరీక్షలు జరుగుతున్న పరీక్ష కేంద్రాల పరిసరాలపై పోలీసులతో పాటు ఇన్విజిలేటర్లు దృష్టి పెట్టాలని, పరీక్ష కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని సూచించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ వ్యాప్తంగా పరీక్ష కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉన్నందున పరీక్ష కేంద్రాల పరిసర ప్రాంతాల్లో ఎక్కువ మంది గుమిగూడవద్దని సూచించారు. పరీక్షలు జరిగే సమయంలో పోలీసు అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా విధులు నిర్వహించాలని సూచించారు. అధికారులు ఎవరైనా సరే పూర్తిగా తనిఖీ చేశాకే కేంద్రం లోపలికి అనుమతించాలని అక్కడ విధుల్లో ఉన్న సిబ్బందికి సూచించారు. 10వ తరగతి పరీక్షల కోసం పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని, పరీక్ష సమయం కన్నా గంట ముందు పరీక్ష కేంద్రాల చుట్టూ పోలీసు వారు తనిఖీ చేయడం జరుగుతుంది అన్నారు. ప్రశ్న పత్రాలు తీసుకువెళ్లడం, ఎగ్జామ్ పూర్తయిన తర్వాత జవాబు పత్రాలను తిరిగి పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చే వరకు పోలీసు భద్రత ఏర్పాటు చేయడం జరిగిందని, పరీక్షా కేంద్రాల వద్ద కూడా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశామని, విద్యార్థులు ఎవరు కూడా పరీక్షలు పూర్తి అయ్యేంత వరకు ఎవరూ మాల్ ప్రాక్టీసింగ్కు పాల్పడకుండా సహజంగా పరీక్షలకు హాజరై రాయాలన్నారు. అలాగే పరీక్ష కేంద్రాల్లోకి ఎలాంటి సెల్ ఫోన్, ఇతరత్ర ఎలక్ట్రానిక్ పరికరాలను అనుమతించడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని ACP M Ramesh, Godavarikhani 1 town inspector Indrasena Reddy తదితరులు పాల్గొన్నారు.
ని విజిట్ చేయడం జరుగుతుంది. And all my officers are on the అలర్ట్లో ఉన్నారు. దాని తర్వాత చీఫ్ సూపరింటెండెంట్ గారు ఇక్కడ ఇది సేక్రెడ్ హార్ట్ స్కూల్లో చాలా బాగా జరుగుతుంది. చాలా pin drop silence and no movement of any other. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎలాంటి చిన్న మాల్ ప్రాక్టీస్ కూడా మీరు ఆలోచన కూడా చేయొద్దు. ఎందుకంటే ఈజీగా పట్టుబడతారు. దాని తర్వాత దానికి చాలా భయంకరమైన మీకు దాని తర్వాత కేసులు అవన్నీ ఉంటాయి. సో దీని గురించి ఆలోచన కూడా చేయొద్దు. ఆ చిట్టీలు కొట్టడం కానీ, తీసుకోవడం కానీ, తర్వాత ఏదైనా ఫోటో కాపీ చేయించాము, లేకపోతే ఈవెన్ రైటింగ్లో కానీ రాసుకొని బయటికి పోతామని చెప్పేసి ఇట్లా ఇవి ఏ ఆలోచన చేయొద్దు. చాలా పకడ్బందీగా చాలా స్ట్రిక్ట్గా జరుగుతుంది. అలాంటిది జరగకుండా ఎన్ని మార్కులు వచ్చినా పర్వాలేదు, ఈవెన్ ఫెయిల్ అయినా పర్వాలేదు. ఫెయిల్ అయిన వాళ్ళు అందరూ కూడా చాలా. సో ఓన్లీ ఎస్ఎస్సి పాస్ కావడము, మార్క్స్ రావడము దాని మీద క్రైటీరియా కాదు. ఎంత సాధించామనేది ఇంపార్టెంట్. లైఫ్లో చాలా సాధించాలని టైం ఉంటుంది. సో మాల్ ప్రాక్టీస్ అనే ఆలోచన కూడా చేయకుండా పెద్దవాళ్ళు కానీ, ఈవెన్ ఇన్విజిలేటర్స్ కానీ, బయట వాళ్ళు కానీ, తల్లిదండ్రులు కానీ, పిల్లలు కానీ, ఎవరైనా కానీ, ఎందుకంటే మా యొక్క మొత్తం టీమ్స్ అని బయట ఉన్నాయి. తర్వాత సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంది. తర్వాత ప్రతి సెంటర్ కూడా ఆఫీసర్తో, తర్వాత సీనియర్ ఆఫీసర్ ఉన్న సూపర్వైజ్ చేస్తున్నారు. So thank you very much and be alert. Thank you.